లెజెండ్ నందమూరి తారక రామారావుకు అత్యున్నత పురస్కారం రావాలని ఆకాంక్షించారు మెగాస్టార్ చిరంజీవి. మే 28న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావుకు 101వ జయంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ను స్మరించుకున్నారు చిరంజీవి. ఈ మేరకు ఆయన ట్విట్టర్ వేదికగా చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ను భారతరత్న పురస్కారంతో గౌరవించాలని మరోమారు చిరంజీవి ఈ ట్విట్టర్లో పేర్కొనడం విశేషం. ఎందుకంటే ఇంతకు ముందు పలుమార్లు కూడా ఆయన ఇదే విషయాన్ని ప్రస్తావించారు. తనకు పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంలోనూ ఎన్టీఆర్ పేరును ప్రస్తావించి ఆయనకు భారతరత్నతో గౌరవించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కొందరి కీర్తి అజరామరం, తరతరాలు శాశ్వతం, భావితరాలకు ఆదర్శం. నందమూరి తారక రామారావు గారిని ఈ రోజు గుర్తు చేసుకుంటూ వారు ప్రజా జీవితంలో చేసిన సేవలు భారతరత్న పురస్కారం సముచిత గౌరవం అని భావిస్తున్నాను. తెలుగువారి ఈ చిరకాల కోరికను కేంద్ర ప్రభుత్వం తప్పక మన్నిస్తుందని ఆశిస్తున్నాను అంటూ చిరంజీవి పేర్కొన్నారు. చిరంజీవి చేసిన ఈ పోస్టర్కు నెటిజన్లు కూడా రియాక్ట్ అవుతున్నారు. చిరంజీవిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. చిరంజీవి అనే కాదు కానీ ఎప్పటి నుంచో ఈ కోరిక తెలుగు తమ్ముళ్లకు మిగిలిపోయింది. మరి ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా ఏమైనా ఆలోచన చేస్తుందేమో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.